చిన్నపిల్లలు చాక్లెట్ ఇవ్వరా పక్కోడికి అన్నారు అనుకోండి, ఆడికి మనసు బాధ అయిపోద్ది. అయినా ఇప్పిస్తే ఏం చేస్తాడు? ఏడుస్తాడు. మనం పెద్దోళ్ళం కాబట్టి ఏడవం అంతే. సేమ్ అదే ఏడుస్తూ దేవుడికి ఇవ్వాలంట, దేవుడికి ఇవ్వాలంట, ఎవరికి ఇస్తున్నాను దేవుడు? అదా నీకు తెలుసు, నీ పక్కోడే నిన్ను చూసి నవ్వుతాడని నువ్వు ఏడుస్తే ఇచ్చిన తర్వాత, అందుకని నువ్వు ఆపుకుంటావు. పిల్లలకి ఆ జ్ఞానం ఉండదు కాబట్టి ఏడుస్తారు. ప్రియమైన వారులారా, నువ్వు దేవుని వాక్యాన్ని ఉన్నదున్నట్లు స్వీకరించగలిగితే, నువ్వు దేవుని చేత దీవించబడాలనుకుంటే, ఆశీర్వదింపబడాలంటే నీవు దేవునికి కృతజ్ఞతుడుగా నువ్వు జీవించాల్సిన పరిస్థితి ఉంది. అంతేగాని వేషధారిగా, లేకపోతే నామకార్థపు క్రైస్తవుడుగా, లేకపోతే మొక్కుబడి కేవలము మాట మాత్రం చెల్లించేవాడుగా మాత్రం నువ్వు ఉంటే గనక దీవించబడవు. దేవుడు నీ హృదయాన్ని పరిశీలిస్తాడు. నువ్విచ్చేదాంతో ఆయన ఏమి మేడలు కట్టడు, నువ్విచ్చేదాంతో ఆయన ఏమి వండుకొని తినడు. కానీ నీ హృదయాన్ని పరిశీలించినప్పుడు నీ హృదయం ఆయన ముందు ఎప్పుడైతే నమ్మకంగా ఉంటుందో అప్పుడే నువ్వు దీవించబడగలుగుతావు.